స్థానిక ఎన్నికల విషయానికి వచ్చేస్తే ఈ ఎన్నికలు ఎప్పుడు వస్తాయా, ఎప్పుడు పెడతారా, ఇక రాష్ట్ర ప్రభుత్వం ఎన్నికల్లోకి ఎప్పుడు వెళ్తుందా అని చాలా రోజులుగా సర్పంచ్ల పదవీ కాలం పూర్తి అయిపోయినప్పటి నుండి కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. ఇక మొత్తానికైతే నిన్న నోటిఫికేషన్ కూడా మొత్తానికైతే ఆ రిజర్వేషన్లు ఖరారు చేయడం జరిగింది. ఇక రిజర్వేషన్లు ఏ విధంగా ఉన్నాయంటే ఏ గ్రామానికి వచ్చే రిజర్వేషన్ ఆ గ్రామానికి వచ్చేసినాయి. ఇక గ్రామంలో ఆ గ్రామ గ్రామాల నుండి పోటీ చేసే వాళ్ళు కూడా ఆ రిజర్వేషన్లను పట్టుకొని స్థానిక ఎమ్మెల్యేల దగ్గరికి అక్కడ ఇక్కడ తిరుగుతూ ఉన్నారు. చేంజ్ చేయాలి, మాకు ఈ రిజర్వేషన్ వద్దు, ఇట్లా అట్లా అనుకుంటా మొత్తానికైతే అలజడి సృష్టిస్తూ ఉన్నారు. ఇక మరొక వైపు ఏంటంటే ఈ స్థానిక ఎన్నికలు, ఈ సర్పంచ్, ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎన్నికలు మరి జరుగుతాయా జరగాయా అంటే జరగాయనే చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇది ఒక పెద్ద నాటకం. ఇలా రేవంత్ రెడ్డి ఒక పెద్ద గేమ్ ఆడుతూ ఉన్నాడు. మరి ఏం గేమ్ అయ్యా అంటే ప్రజల్ని ప్రజలకు ఇచ్చినటువంటి హామీల నుండి, ప్రజలకు ఇచ్చినటువంటి పథకాల నుండి వాళ్ళ వాళ్ళ వాళ్ళను పక్కదోవ పట్టించేటువంటి ప్రయత్నం ప్రయత్నం మీదనే ఇవాళ ఈ స్థానిక ఎన్నికల ఇష్యూను తీసుకురావడం జరిగింది. ఇక స్థానిక ఎన్నికలకు ఎన్నికలకు సంబంధించి మొత్తానికైతే రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఒక పండగ సందర్భం ఇప్పుడు ఇప్పుడు ఈ ఈ సమయంలో బతుకమ్మ పండగ ఆడాల్సినటువంటి బతుకమ్మ పండగ నడుస్తున్నటువంటి సమయం. రాష్ట్ర వ్యాప్తంగా బతుకమ్మ పండగకు సంబంధించిన సంబరాల విషయంలో ఆ ప్రభుత్వం మొత్తానికైతే ఏర్పాట్లు చేయాల్సిన వాటిపైన ఏర్పాట్లు చేయాల్సింది పోయి ఇక స్థానిక ఎన్నికలకు సంబంధించిన ఇష్యూను తెరపైకి తీసుకొచ్చింది. ఇక బతుకమ్మ సంబరాలు మొత్తం కూడా ఆ పల్లెల్లో పారిశుద్ధ్యం మొత్తం పక్కకు పడిపోయింది. పల్లెల్లో బతుకమ్మ సంబరాలకు సంబంధించినటువంటి నిధులు విడుదల చేయకుండా మొత్తానికైతే స్థానిక ఎన్నికలకు సంబంధించినటువంటి ఒక ఇష్యూను తెరపైకి తీసుకురావడం జరిగింది. ఇక ఈ ఇష్యూ వల్ల మొత్తానికి బతుకమ్మ సంబరాలకు సంబంధించిన విషయం కూడా ప్రజలు మర్చిపోయారు. ఇక ఇంకొక విషయం ఏంటంటే ఇలా స్థానిక ఎన్నికలు మరి జరుగుతాయా జరగాయా, మరి ఏం జరగబోతుంది? బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పిస్తామని చెప్పినటువంటి రాష్ట్ర సర్కారు. అయితే ఇక్కడ విషయం ఏంటంటే కాంగ్రెస్ మొత్తానికి కాంగ్రెస్ పార్టీ ఎన్నికల్లోకి రావడానికంటే ముందు, అసెంబ్లీ ఎన్నికలకు ముందు మొత్తానికైతే బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పిస్తామని మొత్తానికైతే వాగ్దానం చేయడం జరిగింది. ఆ ఎన్నికల్లో ఎన్నికల మేనిఫెస్టోలో మొత్తానికైతే చెప్పడం జరిగింది. బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పించి మేము తప్పకుండా స్థానిక ఎన్నికలు నిర్వహిస్తాం, బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పిస్తామని ఒక వాగ్దానం ఏదైతే చేసిందో ఆ వాగ్దానం ప్రకారమే ఇవాళ బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పించాలని కూడా ఆ మధ్యలో కులగణన సర్వే కూడా చేయడం జరిగింది. ఆ కులగణన సర్వే కూడా పూర్తిగా తప్పుల తడకతోని సర్వే చేశారు. ఇంకొకటి ఏంటంటే యాభై ఆరు శాతం బీసీలు ఉన్నారని కూడా ఏదైతే చెప్పడం జరిగిందో దానికి సంబంధించి దాంట్లో నా పది శాతం ముస్లిం బీసీలు ఉన్నారు, ఇకపోతే నలభై ఆరు శాతం బీసీ వర్గాలకు చెందిన వాళ్ళు ఉన్నారని చెప్పడంతో తీన్మార్ మల్లన్న కూడా ఆ రిపోర్టును కూడా మొత్తానికి తగలబెట్టడం జరిగింది. ఇక ఈ రకంగా ఈ రకంగా రాష్ట్ర ప్రభుత్వం మొత్తానికైతే గేమ్స్ ఆడుతూ ఉంది. అసలు వీళ్ళకి తెలుసు బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పించడం అనేది అసాధ్యమని తెలుసు. తెలిసి కూడా బూటకం, ఒక నాటకం, ఒక గేమ్ ఆడుతూ ఉన్నది ఇలా రేవంత్ రెడ్డి సర్కార్. ఇక దీని మీద బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పించాలని కూడా అసెంబ్లీలో తీర్మానం చేయడం జరిగింది. అసెంబ్లీలో బిల్లు పెట్టడం జరిగింది. ఇరు పార్టీలు కూడా బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పించడం పైన మద్దతు ఇవ్వడం జరిగింది. ఆ రిపోర్టు ఏదైతే అసెంబ్లీలో తీర్మానం ఏదైతే జరిగిందో, ఆ బిల్లు ఏదైతే ఉందో ఆ బిల్లు గవర్నర్ దగ్గరికి పంపించడం జరిగింది. ఆ గవర్నర్ నుండి కూడా ఆ బిల్లు రాష్ట్రపతి దగ్గరికి పోయింది. రాష్ట్రపతి దగ్గర మొత్తానికి పెండింగ్లో ఉన్నది బిల్లు. ఇక రాష్ట్రపతి దగ్గర పెండింగ్లో బిల్లు ఉండగా మరి బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పించాలి, స్థానిక ఎన్నికల్లోకి పోవాలి. ఇంకొక విషయం ఏంటంటే హైకోర్టు మొత్తానికి సెప్టెంబర్ ముప్పైలోగా ఎన్నికలు తప్పకుండా పెట్టాలి అని రాష్ట్ర ప్రభుత్వానికి సంకేతాలు గట్టిగా ఇవ్వడం జరిగింది. ఇక ఈ చివరి గడువు తేదీ చివరికి వచ్చే సమయానికి ఇవాళ రాష్ట్ర సర్కారు రిజర్వేషన్లు ఖరారు చేయడం, అట్లాగే నోటిఫికేషన్ ఇద్దామనేటువంటి ఆలోచన చేయడం, ఇవన్నీ చేస్తూ ఉంటే ఎవరో మొత్తానికైతే హైకోర్టుకు వెళ్ళి lunch motion, house motion petition దాఖలు చేయడం జరిగింది. ఇవాళ ఎవరు కూడా ఆ ఆలోచన, ఎవరికి కూడా ఏ చట్టం కూడా తెలియకుండా ఎవరు లేరు. మొత్తానికి కోర్టుకు సెలవులు వస్తున్నాయి. సెలవులు వచ్చేటువంటి నేపథ్యంలో మనం నోటిఫికేషన్ ఇచ్చేసినా, మనం రిజర్వేషన్లు ఇచ్చేస్తే కోర్టు జోక్యం చేసుకోదు. మొత్తానికైతే మనము ఈ అరవై తొమ్మిది శాతం రిజర్వేషన్తోని ఎన్నికల్లోకి పోదామనేటువంటి ఆలోచనతో ఇవాళ కొత్త రకమైనటువంటి జీవో తీసుకొచ్చి ఆ జీవో ప్రకారమే మొత్తానికైతే రిజర్వేషన్లు కూడా ఖరారు చేసింది రాష్ట్ర ప్రభుత్వం. ఈ రిజర్వేషన్లను రిజర్వేషన్లు ఖరారు చేయడంతో మొత్తానికైతే కోర్టును ఆశ్రయించారు. మరి కొంతమంది రెడ్డిస్ రెడ్డిస్కి సంబంధించిన వాళ్ళు ఆశ్రయించారని కొంతమంది చెప్తా ఉన్నారు. ఇక బీసీలకు సంబంధించిన వాళ్ళు ఆశ్రయించారా, మరి ఎవరికి సంబంధించిన వాళ్ళు ఆశ్రయించారు? మరి Congress party, B R S party, B J P party లేదా ఈ పార్టీలకు సంబంధం లేకుండా ఇంకా ఎవరైనా కూడా కోర్టును హాజరైనరా? మొత్తానికైతే హైకోర్టులో మొత్తానికి హౌస్ మోషన్ పిటిషన్ అయితే దాఖలు చేయడం జరిగింది. ఇక దాని మీద మొత్తానికైతే ఇక ప్రభుత్వం తరపున మొత్తానికి అడ్వకేట్ జనరల్ ఎవరైతే ఉన్నారో ఆయన పూర్తిగా మొత్తానికైతే వాదనలు జరపడం జరిగింది. ఇక అడ్వకేట్ జనరల్కు కూడా హైకోర్టు మీరు తప్పకుండా ఎన్నికలు ఈ రకంగా పెట్టకూడదు, మీ ప్రభుత్వం నుండి సరైనటువంటి సమాధానం మాకు చెప్పాలి అని అడ్వకేట్ జనరల్కు చెప్పడంతో అడ్వకేట్ జనరల్ కూడా ప్రభుత్వానికి మొత్తానికైతే ఇంటిమేషన్ ఇవ్వడం జరిగింది. పదిహేను నిమిషాల సమయం ఇచ్చిందంట జడ్జి మొత్తానికి అడ్వకేట్ జనరల్కి. ఆ పదిహేను నిమిషాల్లో ప్రభుత్వానికి మొత్తానికైతే అడ్వకేట్ జనరల్ ఫోన్లు చేయడం తెలుసుకోవడం జరిగింది. ఇక అడ్వకేట్ జనరల్ కూడా సరైనటువంటి సమాధానం ప్రభుత్వం ఇవ్వలేదు. ఇక అడ్వకేట్ జనరల్ కూడా కోర్టులో ఏం చెప్పాలో కూడా ఆయన కూడా మొత్తానికైతే ఆలోచన ఆయన ఆయన కూడా తగ్గిపోయిందంట. మొత్తానికి అడ్వకేట్ జనరల్ కూడా తగ్గిపోయింది, ఏం చెప్పాలో ఆయన కూడా అర్థం కావట్లేదు. ఇక ఇక పూర్తిగా ఈ రకంగా మొత్తానికైతే ఎనిమిదవ తారీఖు వరకు కూడా ఈ కేసును మొత్తానికైతే కోర్టు వాయిదా వేయడం జరిగింది. ఇక ఇది ఇట్లా ఉంటే మొత్తానికైతే రాష్ట్ర ప్రభుత్వం ఒక పెద్ద గేమ్ ఆడుతూ ఉన్నది. ఇక ఈ గేమ్లో మరి ఏం జరగబోతుంది, ఎన్నికలు పెడతారా పెట్టరా? ఎన్నికల విషయానికి వచ్చేస్తే ఇక ఈ రిజర్వేషన్లను పట్టుకొని మొత్తానికైతే ఎవ్వరు కూడా ఆ ప్రజల్లోకి వెళ్ళి డబ్బులు ఖర్చు పెట్టుకోవడం, మొత్తానికైతే ఆ ప్రజల చుట్టూ తిరగడము, ఇక దీన్ని ఇదే చివరి రిజర్వేషన్ అనుకోవడం కూడా కరెక్ట్ కాదు. ఎందుకంటే ఇక కోర్టు నిర్ణయం ఏం చెప్పబోతుంది, కోర్టు ఎలాంటి నిర్ణయం ఇవ్వబోతుంది అనేది కూడా ఆలోచన చేయాలి. ఎందుకంటే కోర్టు ఎన్నికలు పెట్టిన తర్వాత, రిజర్వేషన్స్ ఇచ్చిన తర్వాత, నోటిఫికేషన్ ఇచ్చిన తర్వాత కూడా ఎన్నికలను రద్దు చేసేటువంటి అవకాశం కూడా ఉంటుంది. ఇక ఇక్కడ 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 విషయం ఏంటంటే రేవంత్ రెడ్డి సర్కారు పూర్తిగా కూడా రాష్ట్రాన్ని తప్పుదోవ పట్టిస్తూ ఉన్నది. ఇక ముఖ్యంగా ఈ జీవో పైన ఎవరు కూడా ఈ జీవో పైన ఎవరు కూడా కోర్టును ఆశ్రయించొద్దు అని కూడా మంత్రి పొన్నం ప్రభాకర్ మాట్లాడుతున్నటువంటి మాటల వెనుక ఆంతర్యం ఏంటి అంటే వాళ్ళకి తెలుసు ఈ రిజర్వేషన్లు ఏవైతే ఉన్నాయో ఈ ఎన్నికలు జరగవు, రిజర్వేషన్లు పూర్తిగా ఇవి అమల్లోకి రావు అన్న విషయం కూడా వీళ్ళకి తెలుసు. తెలిసి కూడా మొత్తానికైతే ప్రజలతో గేమ్ ఆడుతూ ఉన్నారు. ఇలా రాష్ట్ర సర్కార్ ఆడుతున్నటువంటి గేము ప్రజల మీద అతి అతిగా మోపుతున్నటువంటి భారం, ముఖ్యంగా అతిగా మోపుతున్నటువంటి భారం. ఇక పొన్నం ప్రభాకర్ చెప్పినటువంటి మాటలు వింటే మనకు పూర్తిగా అర్థమైపోతా ఉన్నది. మరి ఇన్ని విషయాలు తెలిసి కూడా మరి ఎన్నికలు పెడతాం, ఎన్నికల్లోకి వెళ్తాం అనేటువంటి ఆలోచన ఎందుకు చేస్తున్నట్టు? ఇంకొక విషయం ఏంటంటే వీళ్ళు తీసుకొచ్చినటువంటి జీవో ఏదైతే ఉందో ఈ యాభై అరవై ఈ జీవో ఏదైతే ఉందో తొమ్మిదవ షెడ్యూల్లో చేర్చితే అరవై తొమ్మిది శాతం. అయితే అరవై తొమ్మిది శాతం రిజర్వేషన్లు కల్పించడానికి చట్టబద్ధత కావాలంటే తొమ్మిదవ షెడ్యూల్లో తొమ్మిదవ షెడ్యూల్లో మొత్తానికి ప్రవేశపెట్టాలి. తొమ్మిదవ షెడ్యూల్లో ప్రవేశపెట్టినా కానీ అప్పటికి కూడా సుప్రీంకోర్టులో మొత్తానికి దీని మీద ఎవరైనా పిటిషన్ దాఖలు చేసినా మళ్ళీ కూడా అక్కడ కూడా వార్ జరిగే అవకాశం ఉంటుంది. మొత్తానికైతే అక్కడ కూడా కోర్టులో వాదనలు జరిపేటువంటి అవకాశం కూడా ఉంటుంది. అంటే పూర్తిగా కూడా అరవై తొమ్మిది శాతం రిజర్వేషన్ కల్పించే అవకాశం ఆ తొమ్మిదో షెడ్యూల్లో చేర్చినాక కూడా ఉంటుంది అనుకోవడం కూడా అసాధ్యం, ఇక సాధ్యం కాంది. ఇక ఈ రకంగా మొత్తానికైతే ఇలా రాష్ట్ర ప్రభుత్వం ఆడుతున్నటువంటి ఒక పెద్ద గేమ్. మరి ఇది ఎందుకు చేస్తూ ఉన్నారు? మరి వీళ్ళు రేవంత్ రెడ్డి ఒక విషయానికి వచ్చేస్తే సర్పంచ్ల పదవి కాలం అయిపోగానే, ఇలా ఇంకొక విషయం ఏంటంటే సర్పంచ్ల పదవి కాలం అయిపోగానే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఎన్నికలు పెట్టి ఉంటే ప్రతి చోట కూడా కాంగ్రెస్ సంబంధించినటువంటి సీట్లే దక్కేటివి. కానీ వాళ్ళు ఎందుకు లేట్ చేసిండ్రు? మరి ఎందుకు లేట్ అయిపోయింది? మొత్తానికి నామినేటెడ్ పోస్టులు కూడా ఎవరికి ఇవ్వలేదు. మరి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆధీనంలో మొత్తానికి ఆయన పరిధిలోనే ఇవాళ రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ కూడా పనిచేస్తూ ఉన్నది. ఇంకొక వైపు రేవంత్ రెడ్డి మీద కూడా అనేకమైనటువంటి అపోహలు ఉన్నాయి. ఎందుకంటే బీజేపీతో టచ్లో ఉన్నాడు రేవంత్ రెడ్డి, బీజేపీతో కోవట్టుగా ఉన్నాడు. మరి కోవట్టుగా ఉండే ఈ రకంగా చేస్తూ ఉన్నాడని కూడా చెప్తా ఉన్నారు. మరి నిజానికి బీజేపీతో జీ బీ బీజేపీతో కోవట్టుగా ఉన్నాడా రేవంత్ రెడ్డి, లేదంటే తన వ్యక్తిగతంగా ప్రయత్నం చేస్తూ ఉన్నాడా, లేదంటే కాంగ్రెస్ పార్టీకి పనిచేస్తూ ఉన్నాడా అనేది కూడా ఒక అనుమాన పరిస్థితిలో ఉన్నటువంటి సమాధానం. ఇక ఇది ఇట్లా ఉంటే ఇక రిజర్వేషన్ల పైన జెడ్పీ చైర్మన్ అయినటువంటి సహా జెడ్పీటీసీ, ఎంపీటీసీ, సర్పంచ్ స్థానాలకు కూడా అత్యధిక స్థానాలు బీసీలకే ఉన్నాయట. రాజకీయ పార్టీల ప్రతినిధుల సమక్షంలో ఫైనల్ కాబోతుంది. ఇంకొకటి ఏంటంటే ఇక్కడ ఎన్నికలు నిర్వహణ, ఎన్నికలు పెట్టాలి అంటే పార్టీలకు సంబంధించి రిజర్వేషన్ ఖరారు చేసుకోవాలి. పార్టీల నుండి రిజర్వేషన్ ఖరారు చేస్తే సజావుగా పాత పద్ధతిలో నడిపించుకోవచ్చు. పార్టీ నుండి రిజర్వేషన్లు ఇచ్చుకోవాలి. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ నలభై రెండు శాతం వాళ్ళు ఇచ్చిన వాగ్దానం ప్రకారం వాళ్ళు ఇచ్చేసుకోవచ్చు. కానీ మిగతా పార్టీలు కూడా నలభై రెండు శాతం ఇస్తాయా ఇవ్వయా అనేది ఆ పార్టీల ఇష్టం, ఆ పార్టీలకు సంబంధించిన సంభా అది సమాచారం. ఇక్కడ విషయం ఏంటంటే రేవంత్ రెడ్డి నలభై రెండు శాతం బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పిస్తా అని చెప్పడంతో ఆ మాట నిలబెట్టుకోవడానికి ఈ ప్రయత్నాలను చేస్తూ ఉన్నారు. ఇక గట్టి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఇప్పుడు గట్టి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ కోసం మేము రాష్ట్రపతికి బిల్లు పంపిస్తే బీజేపీ వాళ్ళు అడ్డుకుంటున్నారు. బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పించకుండా బీసీ వాళ్ళు అక్కడ బీజేపీ వాళ్ళు అక్కడ అడ్డుకుంటున్నారు. అందుకే మేము ప్రత్యేకమైనటువంటి జీవో తీసుకొచ్చినాం. ఈ జీవో ప్రకారం కూడా మేము ఎన్నికల్లోకి వెళ్దాం అనుకుంటే మొత్తానికి ఇక్కడ కూడా హైకోర్టులో పిటిషన్లు దాఖలు చేసి మమ్మల్ని అడ్డుకుంటున్నారని ఈ ఎన్నికల పవర్ ప్రభావం ఏదైతే ఉందో అటు బీజేపీ వాళ్ళ వాళ్ళ మీదన లేదంటే ఇటు బీఆర్ఎస్ వాళ్ళ మీదన మొత్తాన్ని మీద ఈ బదనాన్ని నెట్టేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నాడు ఇవాళ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. రేవంత్ రెడ్డి ఆడుతున్నటువంటి గేమ్స్ మామూలు గేమ్ లే మామూలు గేమ్ కాదు. ఇప్పుడు ఈ స్థానిక ఎన్నికల పంచాయతీ విషయంలోకి వస్తే అటు ఇప్పుడు ఈ ఈ ఎన్నికల విషయానికి వచ్చేస్తే దసరా బతుకమ్మ సంబురాల వేళ, బతుకమ్మ సంబురాల వేళ ఇప్పుడు ఏంది ఇది బతుకమ్మ బతుకమ్మ సంబురాల వేర.